Hello friends, welcome to our channel Maata Muchata. Manchu Manoj Bhuma Mounika రెడ్డిలు త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇలాంటి సమయంలో భూమా మౌనిక తాజాగా ఓ ఆసక్తికరమైన పోస్ట్ను సోషల్ మీడియా ద్వారా అభిమానులకు షేర్ చేసింది. ప్రస్తుతం ఆమె షేర్ చేసిన ఈ పోస్ట్ సోషల్ మీడియాలో అయితే తెగ వైరల్ అవుతుంది. మరి ఇంతకీ భూమా మౌనిక చేసిన ఆ పోస్ట్లో ఏముందో తెలుసా? మంచు మనోజ్, భూమా మౌనిక రెడ్డి వీరిద్దరి గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. దాదాపు 15 ఏళ్ల పాటు వీరిద్దరు ప్రేమించుకున్నారు. గత ఏడాది వివాహ బంధంతో ఈ దంపతులు ఒకటయ్యారు. ఎన్నో సవాళ్లను ఎదుర్కొని తమ ప్రేమను గెలిపించుకుని వైవాహిక జీవితాన్ని ఆనందంగా గడుపుతున్నారు ఈ జంట. అయితే భూమా మౌనికారెడ్డికి ఈ పెళ్లికి ముందు ఒక కొడుకు కూడా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇదిలా ఉంటే గత ఏడాది డిసెంబర్లో మనోజ్ తన ఫ్యాన్స్కి ఓ గుడ్ న్యూస్ షేర్ చేశాడు. తన భార్య భూమా మౌనికారెడ్డి తల్లి కాబోతుందంటూ ఓ వార్తని సోషల్ మీడియాలో అభిమానులకు తెలిపాడు. ఇక ఈ విషయంలో తన కుటుంబం మొత్తం చాలా సంతోషంగా ఉన్నట్లుగా మనోజ్ ఆ పోస్ట్లో వివరించాడు. అయితే ఈ టైంలోనే తాజాగా భూమా మౌనిక మాత్రం ఓ ఆసక్తికరమైన ఫోటోలను షేర్ చేసింది. ఇక ఆ పోస్ట్తో పాటు భూమా మౌనికారెడ్డి కొన్ని ఫోటోలను కూడా షేర్ చేసింది. బ్లాక్ డ్రెస్లో బేబీ బంప్తో కనిపించి అందరినీ ఆకట్టుకుంది. అలాగే మనోజ్తో కలిసి దిగిన ఫోటోలను కూడా షేర్ చేస్తూ, నా జీవితం నా పక్కన ఉండే వాళ్ళతో ఎప్పుడు నన్ను ఆకర్షిస్తుంది, నన్ను మళ్ళీ మళ్ళీ ప్రేమలో పడేలా చేస్తుంది అంటూ తన భర్త మనోజ్ని ఉద్దేశిస్తూ తన మొదటి కొడుకు ధైర్యంని ట్యాగ్ చేసింది. ఇక మౌనిక చేసిన ఈ పోస్ట్కి మనోజ్ సరదాగా పిల్ల ఓ పిల్ల నువ్వంటే నాకు ప్రాణమే అంటూ కమెంట్ చేశాడు. ప్రస్తుతం మౌనిక బేబీ బంప్ ఫోటోలు సోషల్ మీడియాలో అయితే తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఈ ఫోటోలు చూసిన మనోజ్ అభిమానులు సైతం పెద్ద ఎత్తునే ఈ దంపతులకు విషెస్ తెలుపుతున్నారు. ఎల్లప్పుడూ ఇలా సంతోషంగా ఉండాలని కమెంట్స్ పెడుతున్నారు. బేబీ బంప్తో కనిపిస్తున్న భూమా మౌనికారెడ్డి ఫోటోలని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.